మేము Cyberabad Traffic Police. ప్రజల భద్రత కోసం డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు నిర్వహిస్తున్నాం. దయచేసి వాహనాన్ని పక్కకు ఆపండి. చట్ట ప్రకారం నేను బ్రెత్ అనలైజర్ టెస్ట్ చేస్తాను. మీ ఆల్కహాల్ లెవెల్ చట్టబద్ధమైన పరిమితిని మించిపోయింది. మోటార్ వాహన చట్టం సెక్షన్ వన్ ఎయిటీ ఫైవ్ ప్రకారం రక్తంలో వంద మిల్లీలీటర్లకు ముప్పై మిల్లీగ్రాముల కంటే ఎక్కువ ఆల్కహాల్ ఉంటే వాహనం నడపడం నేరం. ఇది మీ మొదటి తప్పిదమైతే గరిష్టంగా పదివేల రూపాయల జరిమానా లేదా ఆరు నెలల జైలు శిక్ష లేదా రెండూ విధించవచ్చు. మూడు సంవత్సరాల లోపు మళ్ళీ ఇదే నేరం చేస్తే పదిహేను వేల రూపాయల జరిమానా మరియు రెండు సంవత్సరాల జైలు శిక్ష ఉంటుంది. మీ డ్రైవింగ్ లైసెన్స్ సస్పెన్షన్ కోసం పంపబడుతుంది. ఈ పరిస్థితిలో ప్రమాదం జరిగితే మీ ఇన్సూరెన్స్ క్లెయిమ్ కూడా తిరస్కరించబడవచ్చు. మే- మేము ఈ తనిఖీలు జరిమానాల కోసం కాదు, మీ ప్రాణాలు, ఇతరుల ప్రాణాలు కాపాడేందుకే.
ఒక తప్పు నిర్ణయం అనేక కుటుంబాలను నాశనం చేయగలదు.
మద్యం తాగితే వాహనం నడపకండి. క్యాబ్ ఉపయోగించండి. సురక్షితంగా ఇంటికి చేరండి. మద్యం సేవించి వాహనం నడపడం మీకే కాదు, రోడ్డుపై ఉన్న ప్రతి ఒక్కరికి ప్రమాదం. ఇది Cyberabad Traffic Police తరఫున మీకిచ్చే ఒక ముఖ్యమైన విజ్ఞప్తి.